Sir, ప్రాక్టికల్గా చూసుకుంటే భారత్లో జమిలీ ఎన్నికల నిర్వహణ సాధ్యమేనా? జమిలీ ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలేంటి, లాభ నష్టాలేంటి?
అంటే సాధ్యమేనా అంటే ఖచ్చితంగా దాన్ని ఏ రూపంలో చేస్తారో ఇంకా తెలియదు. ఇప్పుడు కేవలం సూత్రప్రాయంగా అంగీకరించారు, రామ్నాథ్ కోవింద్ రిపోర్ట్ అంగీకరించారు. యాక్చువల్గా బిల్లు ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి సాధ్యాసాధ్యాలు ఆధారపడి ఉంటుంది. సో ముఖ్యంగా ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే మీకు మన దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్ కూడా కలిపితే ఇరవై తొమ్మిది అవుతాయి.
అవును.
పార్లమెంటు ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఎన్నికలు ఒకేసారి జరిగాయి అనుకుందాం. ఏదైనా ఒక నా రాష్ట్రంలో లేదా నాలుగు రాష్ట్రాల్లో మెజారిటీ ఎవరికీ రాదు. అప్పుడు ఏం చేస్తారు? అక్కడ ప్రభుత్వం ఏర్పడదు. మరి ఆ రాష్ట్రాన్ని ఏం చేస్తారు? అక్కడ ఎన్నికలు జరప జరప మళ్ళీ జరుపుతారా? లేదా జమిలీ ఎన్నికలు కనుక మళ్ళీ జరపరాదు అంటే ఐదేళ్ల దాకా అక్కడ రాష్ట్రపతి పాలన పెడతారా? లేదు ఏదో ఒక రాష్ట్రంలో రెండు నెలల తర్వాత రెండేళ్ల తర్వాత పార్టీ చీలిపోయో పార్టీ నుంచి ఎమ్మెల్యేలు పోయో అక్కడ మెజార్టీ ప్రభుత్వం కోల్పోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ప్రభుత్వం లేదు. మరి ఆ మిగతా మూడేళ్ళు ఏం చేస్తారు? ఎన్నికలు జరుపుతారా? లేదా మూడేళ్ళు రాష్ట్రపతి పాలన పెడతారా? లేదు మళ్ళీ ఎన్నికలు జరుపుతా ఆ మూడేళ్ళకే ఉండాలి జమిలీ కనుక. సో అప్పుడు ఇంకా ఎక్కువ భారం అవుతుంది కదా. అందువల్ల ఇది ఏ రూపంలో జరుపుతారనేది ఒక క్వశ్చన్. లేదు రేపు అన్ని రాష్ట్రాల్లో క్లియర్ మెజారిటీ వస్తుంది, పార్లమెంట్లో ఎవరికి మెజారిటీ రాదు. అది ప్రభుత్వం ఒక సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుందో ఏడాది తర్వాత రెండేళ్ళ తర్వాత ప్రభుత్వం పడిపోతుంది. ఏం చేయాలి మిగతా మూడేళ్ళు? మిగతా మూడేళ్ళు ఎన్నికలు జరపకుండా ఉండగలమా? మరి పార్లమెంట్ ఎన్నికలు జరిపినప్పుడు పార్లమెంట్తో జమిలీ గనక రాష్ట్రాల ఎన్నికలు కూడా మళ్ళీ రద్దు చేసి జరుపుతామా? అందువల్ల ఇది ప్రాక్టికల్గా మామూలు విషయం కాదు అమలు చేయడం అనేది. ఏదైనా దగ్గరగా ఉన్న రాష్ట్రాలను క్లబ్ చేయడం వేరు, కానీ మొత్తం అన్ని రాష్ట్రాలు పార్లమెంటు ఒకేసారి ఎన్నికలు జరపడం అనేది ఒక్కసారి జరపగలం, తర్వాత ఎలా జరుపుతాం అనేది ప్రశ్న. ఇప్పుడు హర్యానా జమ్మూ కాశ్మీర్ జరుగుతుంది, వాస్తవంగా మహారాష్ట్ర కూడా జరగాలి. మరి హర్యానా జమ్మూ కాశ్మీర్ మహారాష్ట్రనే కలపలే, విడగొట్టారు. నిజంగా చెప్పాలంటే వాస్తవంగా ఇప్పుడు అక్టోబర్లో హర్యానా ఎన్నికలు ఉన్నాయి, నవంబర్లో మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి. మరి రెండు జరపచ్చు కదా, లీగల్గా కూడా ఏ ప్రాబ్లం ఉండదు. కానీ విడగొట్టారు. ఎందుకు విడగొట్టారంటే మహారాష్ట్రకి ఎన్నికల ప్రచారానికి సమయం ఉండాలి కనుక. మరి హర్యానా మహారాష్ట్రనే కలపలే, హర్యానా మహారాష్ట్ర జార్ఖండ్ ఉంది, వీ జమ్మూ కాశ్మీర్ వీటినే కలపంది. మొత్తం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలు పార్లమెంట్ ఎలా కలుపుతారు అనేది క్వశ్చన్ మార్క్.
ఓకే.
తర్వాత లాభ నష్టం అన్నప్పుడు మీకు క్లియర్గా జాతీయ పార్టీలకు ఇది అడ్వాంటేజ్గా ఉంటుంది, ప్రాంతీయ పార్టీలు దెబ్బతింటాయి. కారణం ఏంటంటే అన్ని ఎన్నికలు ఒకేసారి జరిపినప్పుడు జాతీయపరమైన అంశాలు ప్రభావితం చూపుతాయి. కోర్స్ ప్రజలు విచక్షణతో రాష్ట్రాలకు ఒకరికి, పార్లమెంటుకు ఒకరికి ఓటు వేయవచ్చు. ఒకేసారి ఎన్నిక జరిపినా కూడా ప్రజలు విచక్షణ చూపి అసెంబ్లీ ఎన్నికలకు ఒకరికి ఓటేసి పార్లమెంట్ ఎన్నికలకు ఇంకొకరికి ఓటు వేసే అవకాశం ఉంది, కాదని నేను అనడం లేదు. కానీ ఇప్పుడున్న వాతావరణం ప్రకారం అయితే లోక్సభ ఎన్నికల్లో జాతీయ అంశాలపైన జరుగుతాయి, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఆ రాష్ట్రాల ఇష్యూస్ పైన జరుగుతాయి. ఒకసారి ఒకేసారి ఎన్నికలంటే జాతీయ అంశాల ప్రభావమే ఎక్కువగా ఉంటుంది. జాతీయ అంశాల ప్రభావం ఉన్నప్పుడు జాతీయ రాజకీయ పార్టీల లాభం ఉంటుంది, ముఖ్యంగా బీజేపీ లాంటి పార్టీకి లాభం ఉంటుంది. మనకు తెలంగాణలో ఉదాహరణ కదా, అసెంబ్లీ ఎన్నికల్లో తెల బీజేపీకి ఫోర్టీన్ పర్సెంట్ పద్నాలుగు శాతం ఓట్లు వస్తే ఐదు ఆరు నెలల్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. క్లియర్గా లోక్సభ ఎన్నికల్లో డబుల్ కన్నా ఎక్కువ ఓట్లు వచ్చాయి, టూ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ ఓట్లు వచ్చాయి. అంటే డబుల్ రెండు కలిపి జరుపుంటే బీజేపీ లాభపడేది కదా. అందువల్ల ప్రాంతీయ పార్టీలు ఇవి దెబ్బతీస్తాయి. తర్వాత రాజ్యాంగ రీత్యా కూడా అనేక చిక్కులు, ఎందుకంటే మన దేశంలో రాష్ట్రాలు కేంద్రము రాజ్యాంగం కల్పించిన అస్తిత్వంతో ఏర్పడ్డాయి. రాష్ట్రాలకు కేంద్రం పైన ఆధారపడాల్సిన అవసరం లేదు, రాష్ట్రాలకు ఇండిపెండెంట్ ఎగ్జిస్టెన్స్ ఉంది. సో ఇప్పుడు ఒకేసారి ఎన్నికలు, మన పాలనా వ్యవస్థ రాజకీయ వ్యవస్థ ఏమో వికేంద్రీకృతమై ఉంది. పార్లమెంటు, కేంద్రము, రాష్ట్రము, స్థానిక ప్రభుత్వాలు. వికేంద్రీకృత రాజకీయ పాలనా వ్యవస్థలకు కేంద్రీకృత ఎన్నికల వ్యవస్థ ఉండాలి అంటున్నారు. అందువల్ల ఇది రకరకాల ప్రాక్టికల్ ఇబ్బందులు, కాన్స్టిట్యూషనల్ ఇబ్బందులు ఉన్నాయి. డబ్బు కొరకు ఆదా అవుతుంది అనే ఆర్గ్యుమెంట్ ద్వారా ఈ డిమాండ్ వస్తుంది. అసలు ఎన్నికలు జరపడానికి అయ్యే ఖర్చు ఎంత? ఓ పదివేల కోట్లు ఐదేళ్లకు జరిగితే మ్యాక్సిమం, కేంద్రము రాష్ట్రం అన్ని రాష్ట్రాలకు కలిపి. రాజకీయ పార్టీలు అభ్యర్థులు పెట్టే ఖర్చు ఇష్యూ కాదు, ప్రభుత్వం పెట్టే ఖర్చు. అది ప్రజల సొమ్ము మాత్రం ఒక పదివేల కోట్లు మించి కావు. అంటే ఎంత అవుతుంది? ఏడాదికి నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఏడాదికో రెండు వేల కోట్లు, పదివేల కోట్లు అంటే ఏడాదికి రెండు వేల కోట్లు, రెండు వేల కోట్లు ఖర్చు పెట్టలేరా? సో అందువల్ల డబ్బు ఇష్యూ కాదు. ఇప్పుడు ఇంకో వాదన ఏంటంటే ఇప్పటికీ ఎన్నికలు ఉండే వరకు మా కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది, ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, పాలనా వ్యవస్థ రాజకీయ నాయకత్వం ఎన్నికల్లో ఉంటున్నారు. దానికి సొల్యూషన్స్ ఉన్నాయి. కావాలంటే క్యాంపెయిన్ పీరియడ్ తగ్గించండి, కోడ్ ఆఫ్ కండక్ట్ పీరియడ్ తగ్గించండి. అసలు కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఎక్కడ ఎన్నిక జరిగితే అక్కడ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఎన్నిక జరిగితే ఆంధ్రప్రదేశ్లో కోడ్ ఆఫ్ కండక్ట్ వర్తించదు కదా. సో అందువల్ల అయినా కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటే ఆన్గోయింగ్ స్కీమ్స్కి ఎప్పుడూ ఇబ్బంది లేదు. కొత్తగా ప్రజలు ఆకర్షించే పాలసీ అనౌన్స్మెంట్స్ మాత్రమే చేయకూడదు.
అయినా మీరు క్యాంప్ అనేక దశల్లో ఎన్నికలు జరపకుండా తక్కువ దశల్లో ఎన్నికలు జరపాలి, అదొక మార్గం. ఇప్పుడు ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. భద్రతాపరమైన ఏర్పాట్లు చేసుకొని మూడు రెండు త్రీ ఫేజెస్లో జరపచ్చు, త్రీ త్రీ డేస్లోనే ఫోర్ డేస్లో జరపచ్చు. గతంలో అలాగే జరిగాయి. అందువల్ల దీనికి సొల్యూషన్స్ ఉన్నాయి. కానీ రాజకీయ కారణాల రీత్యా, సైద్ధాంతిక కారణాల రీత్యా దేశమంతా ఒకేసారి ఎన్నిక జరుపుతామని ప్రభుత్వం ముందుకు వస్తుంది.